చిన్నప్పటి నుంచి మాకు అక్క అన్నమనక్క తెలిసినామె. వాళ్ళ అమ్మగారు అయ్యగారి దగ్గరే మేము ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. ఎప్పుడు మా అమ్మ చిన్నప్పటి నుంచి, ఇదిగో ఈ పిల్లల్ని చిన్నప్పటి నుంచి మేము ఆ సన్నిధికే వెళ్ళేవాళ్ళం. సండే స్కూల్ ఏంటి, యూత్ ఏంటి, అన్నీ కూడా మా నిరీక్షణ అన్నయ్య మా అన్నమనక్కే నేర్పించేవాళ్ళు మాకు. కానీ అట్లాగా సంఘ కాపరి తండ్రి లేడు, తల్లి లేదు, మరి ఎట్లాగా అని చెప్పి మేము ఎంతగానో బాధపడేవాళ్ళం. కానీ అన్నమనక్కను అయ్యగారు అమ్మ నాన్నలాగా మాకు ఆదరిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మాకు చాలా మేలులు చేశారు. మాకు ఉద్యోగాలు రావాలన్నా ఏది రావాలన్నా సరే అయ్యగారు అమ్మగారే ప్రార్థన చేసేవాళ్ళు మాకు. అమ్మగారికి ఏమో ఆరోగ్యం బాగోలేదు, షుగర్ వచ్చేసింది. ఆ షుగర్ బట్టి ఆమెకి ఆరోగ్యం బాగుండట్లేదని మాకు ఎంతగానో బాధపడుతూ ఉన్నాము. కానీ మాకు దేవుడు ఎంతగానో మేలులు చేశాడు మా పట్ల. మాకు ఉద్యోగాలు వస్తాక కూడా దేవుడే కారణం, అన్నమనక్కను అయ్యగారే కారణం. వాళ్ళ ప్రార్థనలు బట్టి, సంఘ ప్రార్థనలు బట్టి మేము ఎంతగానో ఆశపడుచున్నాము. చిన్న రూమ్ అయిననియే మేము నలుగురం కలిసి ప్రార్థన చేసినని అది గొప్పగా దేవుడు ఆశ్చర్యకరంగా ఇంతమందికి చేశాడంటే మరి దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఇదిగోండి, చిన్న మంద పెద్ద మందకు చేస్తానన్నాడు దేవుడు. అట్లాగే దేవుడు సంఘానికి అభివృద్ధిగా చేశాడు కాబట్టి దేవుడికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా అమ్మగారి ఆరోగ్యాన్ని, మా కుటుంబాన్ని మీరు ఇంకగానో ప్రార్థన చేయమని మీ కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాము. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుడు ఆ బిడ్డ చెప్పిన సాక్ష్యాన్ని దీవించును గాక. హల్లెలూయా. ఇంకా చాలా సాక్ష్యాలు ఒకటి కాదు చెబితే మనకి.